నవంబర్ ఒకటి నుండి తొమ్మిది వరకు జరుగు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా గంగారం మండలం కోమట్లగూడెంలో అమరవీరుల స్తూపాలపైన ఎర్రజెండాలు ఎగురవేసి విప్లవ జోహార్లు అర్పించారు CPIML new democracy party Kothagudem మండల మాజీ ఎంపీపీ బుర్క వెంకన్న. ఈ సందర్భంగా బుర్క వెంకన్న మాట్లాడుతూ భారత విప్లవోద్యమంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ప్రాణాలర్పించి అమరులైనారని, అందులో భాగమే గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నాయకత్వాన నిర్మించిన గోదావరి లోయ ప్రతిఘటన పోరాటం అనేక మంది విప్లవ వీర కిషోరాలు ఏజెన్సీ ఆదివాసీ మారుమూల ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై CPIML న్యూ డెమోక్రసీ పార్టీ నిర్వహించిన ప్రజా ఉద్యమంలో భాగస్వాములై వారి చివరి శ్వాస వరకు నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసి అమరులయ్యారని అన్నారు.
పాక శ్రీశైలం, పాకాల, కొత్తగూడ, గంగారం, గూడూరు మండలాలకు సంబంధించినటువంటి సబ్ డివిజన్ కమిటీ కార్యదర్శిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో కొనసాగుతున్నాము. భారత విప్లవోద్యమంలో అమరులైనటువంటి అమరవీరులను స్మరిస్తూ నవంబర్ ఒకటవ తారీఖున నుండి తొమ్మిదో తారీఖు వరకు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను జరుపుకునేటువంటి ఒక సంప్రదాయం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి ఉంది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు భారత విప్లవోద్యమంలో అమరులైన అమరవీరులను స్మరిస్తూ గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు విస్తృతంగా నిర్వహించి వారికి నివాళులు, విప్లవ జోహార్లు అర్పించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈ దేశంలో మొత్తం కూడా హిందూ మతోన్మాద ఫాసిస్టు మార్గదర్శకాలు ఇచ్చినప్పటికీ అందులో గ్రామ సభలో కమిటీల సభ్యుల్ని ఎన్నిక చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కూడా వాటినన్నింటినీ పాటించకుండా, ఎలాంటి చట్టపరమైనటువంటి నియమ నిబంధనల్ని పాటించకుండా వాళ్ళ సొంత పార్టీ నాయకుల్ని వాళ్ళ కమిటీలలో వేసుకున్నటువంటి స్థితి ఉంది. అట్లా ప్రభుత్వ పాలకుల విధానాలని ప్రజలు వ్యతిరేకించాలని ఈ గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ సాయుధ ప్రతిఘటనోద్యమాన్ని నిర్మించి అందులో అనేకమైనటువంటి విజయాల్ని సాధించినటువంటి పరిస్థితి. ప్రధానంగా పోడు భూములు పంచిపెట్టినటువంటి చరిత్ర, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వడ్డీ వ్యాపారాలు కానీ దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడి అనేక మంది పోలీసు బూటపు ఎన్కౌంటర్లు, హత్యలకు గురైనటువంటి పరిస్థితి ఉంది. విప్లవ ప్రతిఘాతక శక్తుల దాడులలో, శత్రు దాడులలో అమరులైనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఆ అమరవీరులందరినీ కూడా పేరు పేరున స్మరిస్తూ ఈరోజు నవంబర్ ఒకటి నుండి జరగబోతున్నటువంటి అమరవీరుల సంస్మరణ వారోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి.
మీ ఛానల్ ద్వారా మేము ప్రజల మతాల మధ్య వైషమ్యాలు సృష్టించి వాళ్ళ ప్రజల మధ్య చిచ్చులు పెట్టి చేస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దండకారణ్యంలో అమాయక ఆదివాసీ గిరిజన ప్రజలపై అంతిమ యుద్ధం పేరుతో నక్సలైట్ల ముద్ర వేసి అమాయకంగా వాళ్ళని కాల్చి చంపుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఆ ఆదివాసీ గ్రామాలని మొత్తం కూడా రక్తసిక్తం చేసి వాళ్ళ నిర్బంధాన్ని, అప్రకటిత ఎమర్జెన్సీని ప్రయోగిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో కొంత జాప్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆరు గ్యారంటీలను అమలు చేసే దగ్గర కూడా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ కాలం వెళ్ళబోస్తున్నటువంటి.